హిందూ బంధువులందరికీ, అలాగే PR news సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వసంతకాలం అంతా కూడా మనపై ఆ గణనాథుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనందరము కోరుకుందాం, ప్రార్థిద్దాం. టీవీకే అధినేత విజయ్ మొన్న ఒక కార్యక్రమం చేశాడు తమిళనాడులో, రెండో అతిపెద్ద భారీ మహాసభ. ఆ సభకి శరత్ కుమార్ అనే ఒక అభిమాని వస్తే ఆయన్ని కలవడానికి వెళ్ళాడంట. అయితే ఆ రోజు బౌన్సర్లు మధ్యలోనే అడ్డగించేసి అతడిపై దాడి చేశారు. దాంతో అతనైతే కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు ఏమొచ్చేసి విజయ్ పైన, బౌన్సర్ల పైన అయితే పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ డిఎంకే ఉంది కాబట్టి పోలీసులు ఇప్పుడు ఇలాంటి వాటిని వెంటనే కేసులు అయితే నమోదు చేస్తారు. అయితే ఇలాంటివన్నీ కూడా కామనే, దీన్ని పెద్దగా చూడాల్సిన అవసరం లేదు. ఈ ప్రతిపక్షాలు, ప్రజాపక్షాలు అంటే ప్రతిపక్షాలు, అధికార పక్షాలు ఇలాంటివి చేసుకోవడం కామన్. అయితే ఇప్పుడు రేపు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఇలాంటివి ఇంకా ఎక్కువ ఉంటాయి. పైగా డిఎంకేకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ ఇప్పుడు టీవీకే. ఎందుకంటే అక్కడ విజయ్కి కొంచెం అక్కడ భారీగా జనాలు అయితే వస్తున్నారు. ఆ విధంగా డిఎంకేకి అయితే ఎంతో కొంత పోటీనిచ్చే పార్టీ టీవీకే. మొన్న రాహుల్ గాంధీ కూడా బీహార్లో ఇలాంటి ర్యాలీ చేస్తున్నప్పుడు, అంటే ఓటు అధికార యాత్ర ర్యాలీ చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి ముద్దు పెట్టబోయాడు రాహుల్ గాంధీకి. పాపం ముద్దు కూడా పెట్టలేదు, వచ్చి ఇంకా చెంప దగ్గరకు వచ్చాడు, వెంటనే పారిపోయాడు. ఈలోగా అతని యొక్క వ్యక్తిగత సిబ్బంది అతన్ని రెండు పీకారు కూడా. అంటే మనం ఎవరికి ఎంత విలువ ఇవ్వాలో అంతే విలువ ఇవ్వాలి. ఎవరైనా సరే, నటుడు కావచ్చు, సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, మనం కూడా మనుషులమే, వాళ్ళు మనుషులే. వాళ్ళకి మనం ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే నువ్వు తన్నులు తిని నీ యొక్క పరువు పోగొట్టుకునేంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరినైనా అభిమానిస్తే, ఎవరైనా పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను నేను, ఎవరమైనా సరే మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అంటే ఇష్టం. కొంతమందికి మోదీ గారు అంటే ఇష్టం, కొంతమందికి అమిత్ షా గారు అంటే ఇష్టం, కొంతమందికి రాహుల్ గాంధీ అంటే ఇష్టం ఉంటుంది. పార్టీల పరంగా మనం ఆత్మాభిమానం దెబ్బతిన్నంత వరకే అభిమానించండి, అంతేగాని ఆత్మాభిమానం కూడా పోయేంతగా అభిమానించితే ఏంటి ఉపయోగం? నీ వ్యక్తిగతం పోయింది కదా. నీ వ్యక్తిగతమే లేనప్పుడు ఇంకెందుకు నువ్వు ఎవరినైనా అభిమానించాలి? ఈ కేసులు ఇవన్నీ వాళ్ళు వీళ్ళు వాడుకుంటారు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు, మధ్యలో నలిగిపోయేది ఈ సామాన్యుడే. ఇప్పుడు అభిమానించమా, సినిమా హీరోని అభిమానిస్తే సినిమా చూడడం వరకే, రాజకీయ నాయకుడిని అభిమానిస్తే ఓటేసే వరకు. తప్పు చేస్తే నువ్వు ఓటేసిన వ్యక్తినైనా సరే నువ్వు ప్రశ్నించాలి, ఆ విధానంగా ఉండాలి. కానీ మన వ్యక్తిగత జీవితాన్ని కోల్పోవడము లేకపోతే మన వ్యక్తిగత ఆత్మాభిమానం పోయినంత అభిమానించాల్సిన అవసరం ఏముంది?